విద్యార్థుల ఫీజు రియంబర్స్‌మెంట్ కోసం మరో ఆరు వందల కోట్లు విడుదల చేస్తూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను ఈ అదనపు మొత్తాన్ని విడుదల చేసినట్లు ఉన్నత విద్యాశాఖ వెల్లడించింది. ఇప్పటికే ఈ విద్యా సంవత్సరంలో ఫీజు రియంబర్స్‌మెంట్ కోసం ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్లను విడుదల చేసినట్లు తెలిపింది. ఈ విద్యా సంవత్సరానికి సంబంధించి త్వరలోనే మరో నాలుగు వందల కోట్లు విడుదల చేయనున్నట్లు ఆ శాఖ కార్యదర్శి కోనా శశిధర్ తెలిపారు. దశల వారీగా బకాయిలన్నీ చెల్లిస్తామని విద్యాసంస్థలకు ప్రభుత్వం స్పష్టం చేసింది. ఫీజులు చెల్లించాలని విద్యార్థులపై ఒత్తిడి తేవద్దని, ఎలాంటి చర్యలు తీసుకోవద్దని స్పష్టం చేస్తూ ప్రకటన విడుదల చేసింది. విద్యార్థులను తరగతులకు హాజరు కాకుండా చేసే చర్యలు, పరీక్షలకు హాజరు కాకుండా హాల్ టికెట్ల నిలిపివేత లాంటి చర్యలపై కఠినంగా వ్యవహరిస్తామని స్పష్టం చేసింది. ఈ తరహా చర్యలు చట్టవిరుద్ధమని, ఆమోదయోగ్యం కాదని పేర్కొంటూ సూచనలు జారీ చేసింది. అన్ని విశ్వవిద్యాలయాల వీసీలు తమ పరిధిలో ఉన్న విద్యాసంస్థల్లో ఈ తరహా ఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని స్పష్టం చేసింది. ఈ మేరకు ఉన్నత విద్యాశాఖ కార్యదర్శి కోనా శశిధర్ విశ్వవిద్యాలయాల వీసీలకు ఆదేశాలు జారీ చేశారు.